Welcome to Telangana Muchatlu news. GandiRamaram గ్రామంలోని సాగునీటి సరఫరా కోసం నిర్మిస్తున్న పంప్ హౌస్ పనులను స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి స్వయంగా పరిశీలించారు. ఆయనతో పాటు పలువురు అధికారులు ఉన్నారు. పనులు నత్తనడకన సాగుతున్నాయని గుర్తించిన ఎమ్మెల్యే అధికారుల నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులు ఇబ్బందులు పడుతున్నా పనులు పూర్తి చేయడంలో నిర్లక్ష్యం ఎందుకని ప్రశ్నించారు. సమయ పాలనతో వేగంగా పనులు పూర్తి చేయాలని అధికారులను, కాంట్రాక్టర్లను ఎమ్మెల్యే హెచ్చరించారు. పనులు పూర్తయి పంపు హౌస్ ప్రారంభమైతే పరిసర ప్రాంతాల పంటలకు ఊరట లభిస్తుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
ఇవి తక్కువ ఉంటుంది సార్ మనకు.
ఒకటేమో సార్ లిఫ్ట్ చేసే పంపింగ్, ఒకటేమో 2 పంప్స్ లిఫ్ట్ చేస్తాం.
రెండు కలిపి 10 ఉంటాయా?
రెండు మొత్తము 19 ఉంటాయి సార్.
19 ఉన్నాయి
రెండు మోటార్ ఫేజ్ 2లో రెండు మోటార్లు సార్.
కడతాను, ఎట్లా కడతాను వాడు? ఎట్లా కడతాను అంటాను. సముద్రంలో బ్రిడ్జ్లు కడతాను, ఎట్లా కడతాడు వాడు? ఎట్లా కడతానండి? సముద్రంలో దాదాపు పెద్ద పెద్ద ఏమంటారు వాటిని, వెల్స్ లెక్క తీసి, Well foundations తీసి, పెద్ద పెద్ద వెల్స్ లెక్క తీసి డివాటరింగ్ చేసి వాడు ఓ సముద్రంలో ఇసుక దాదాపు ఒక 40-50 అడుగుల కిందికి పోయి వేసుకుని వస్తాడు.
Well foundation.
ఎట్లా వేసుకొస్తాడు వాడు? అన్నీ అంతా మేము మీరు చెప్తే వినేటోళ్ళం, మీ కథలు ఎప్పటికీ చూసి విని ఆనందించేటోళ్ళం కాబట్టి నడుస్తుంది మీకు.
లేదు సార్, లేదు సార్, చూపిద్దాం
మరి ఏం చేయాలి? ఎక్కడెక్కడనే వాడు ఏమంటారు తాండూసు బండ్స్ అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోయిండు వాడు.
తాండూరు.
మెత్తగా ఉన్న కాడ తవ్విండు, గట్టిగా ఉన్న కాడ వదిలిపెట్టిండు. మళ్ళీ నేను వచ్చిన తర్వాత అదంతా క్లియర్ చేపించి కిందికి వాటర్ పుష్ చేసినాం. ఇది చాలా సీరియస్గా చేయాలండి. నేనేమో మా చిల్పూరు మండలం వాళ్ళకు, వేలేరు మండలం వాళ్ళకు ఇగో వచ్చే నీళ్ళు అని చెప్తున్నా నేను. మరి మీరు ఇప్పుడు వచ్చి చూస్తే అసలు విషయం ఇది.
ఇది నేను రింగ్ బండ్ వేసినాకనే రింగ్ బండ్ వేయించి పోతాను సార్.
తర్వాత అప్రోచ్ రోడ్ లేదు దీనికి, తవ్వ ఎట్టించలేదు.
సార్. మనకు ఎందుకంటే సార్ ఇప్పుడు మనం 13 మీటర్స్ వాల్స్ కట్టుకోవాలి సార్, ఫౌండేషన్స్ సివిల్ వర్క్స్ కాబట్టి అది మనకు 2.5 మంత్స్ పడుతుంది సార్. ఎలక్ట్రికల్ ప్యానల్ ఛార్జింగ్ చేయడం వల్ల.
మరి ఆయన పెద్ద కాంట్రాక్టర్ అండి, ఆయనతో మీరు పని చేయించుకుంటలేరు.
సార్ ఏం చేసినా కూడా టైం సీక్వెన్స్ ఆఫ్ వర్క్ కదా సార్. మన సివిల్ వర్క్ అయిన తర్వాత ఎలక్ట్రికల్ మొదలు పెడతాం సార్, ఎలక్ట్రికల్ మెకానికల్. ఎందుకంటే మేము నీళ్ళు లేదు.